నేను మూడోసారి రాకూడదని కొందరు ప్రయత్నం కూడా ఉండవచ్చు కానీ ఆల్రెడీ నాకు వద్దు నన్ను వదిలిపెట్టండి అని కూడా దండం పెట్టాను ఎందుకంటే చేశాను చేతనం చేశాను డోనర్స్ అందరు కూడా పట్టుపట్టారు నువ్వు రావాలా మళ్ళీ మీరు అయితేనే పెంపుడు అభివృద్ధి అవుద్ది డోనర్స్ వస్తారా నేను నాకైతే ఈ మనల దాకా ఒక ఆశ అనేది వినింది కానీ ఇప్పుడు ఇవన్నీ చూసినాక ఇంక వద్దు నాకు చాలిది ప్రశాంతంగా ఉంటే పోింది ఇప్పుడు గౌరవ శాసనసభ్యురాలు బేబిరెడ్డి ప్రశాంతమ్మ రాజ్యస మన ఎంపీ ప్రభాకర్ అన్న గారు ఇప్పుడున్న ఈవో జీతాలకు కూడా నడవడం లేదమ్మా అని చెప్పడం మేడం గారు అంతలా ఏసీ టెంపులు అంత ల్యాండు అట్లుండే టెంపులు లేకుండా పోయేది ఇది ఏం జరిగిందో అని నేను ఎంక్వైరీ చెప్పి తెలుస్తాను అని చెప్పడం కానీ చైర్మన్ మీద కాదు ఎంక్వైరీ దీనికి బాధ్యుడు ఎవరు ఈవో ఈవో ఏం చేశాడు నిజంగా డబ్బు లేదా లేకుంటే రాలేదా అనే దాని మీద ఎంక్వైరీ పెట్టించింది ప్రశాంతం నేను మా ఎంక్వైరీ పెట్టిచ్చారు కదా మంచిదేను నేను కూడా స్వాగతిస్తున్నాను ఎప్పుడన్నా ఏమన్నా ఇవ్వాలి చేసి ఉన్నా బయటపడితే మంచి కార్యక్రమం అని నేను కూడా చెప్పాను అసలు సంతోషపడి సంతోషమైన పెట్టిచ్చింది కానీ ఇప్పుడు మూడు రోజులు అధికారులు వచ్చి ఎంక్వైరీ చేశారు భాగం చేసినాక పదానికి తప్పు ఉంది ఇంత ఈవో తిన్నాడా ఎంత తెల్లేదా అసలు ఏందనేది ఎవరికన్నా కానీ అధికారులు మాట చెప్పారా ఒక్కరైనా దానికి రుజువు ఎవరైనా కానీ చెప్పుకుంటే మేము ఎంక్వైరీ చేసాము ఇంత గోల్మాల్ జరిగింది ఎనిమిది కోట్లు పోయింది పది కోట్లు పోయింది అని చెప్పుకుంటే మనం ఏది రాసుకున్నా ఏది చేసినా మనకి ఇబ్బంది లేదు వాళ్ళు ఇంకా రిపోర్ట్ రాలేదు రిపోర్ట్ ఇవ్వలేదు అది ఏం జరిగింది ఎవరికి తెలియదు వాళ్ళు తలుపులు వేసుకొని చెక్ చేసుకొని రాసుకోపోయారు ఎవరికి తెలీదు ఏమి అటువంటిది ఈ లోపలే మొత్తం దేవస్థానాన్ని ఇదిలో పెట్టేశారు నేను పడ్డ కష్టం నాలుగేళ్ళు బూడిదలేకపోసిన పన్నీరు అయిపోయింది ఎందుకంటే ఏది పడిపోయింది ఎవరన్నా ఒక డోనర్స్ నమ్మి వస్తారండి ఇప్పుడు చెప్పండి నేను అభివృద్ధి చేయడం నా తప్ప డోనర్స్ రాష్ట్రాలు తిరిగి తీసుకో రావడం నా తప్ప నేను చేసింది ఇవాళ డోనర్స్ అన్న ఒక చైర్మన్ నమ్మి ఒక ఈవోని నమ్మి వాడికి వచ్చి ఒక లక్ష రూపాయలు డొనేట్ చేయగలడు ఇక్కడ నెలకు ముప్పై లక్షల రూపాయలు పచ్చాలి ఎట్ట నడవాలి అని నేను కేవలం మీరు ఏమన్నా అనుకోండి చాలా బాధకరమైన విషయం ఒక దేవస్థానాన్ని ఎక్కడికో డీసీ టెంపుల్ దేవస్థానాన్ని ఏసీ నుంచి ఈవో టెంపుల్ దిగజారి చేశారు ఇది మట్టుకు ఊరికి మంచిది కాదు అమ్మవారు ఆదిపరాశక్తి అవతారం ఈ రోజుల్లో ఆమె జోలికి ఏది చేసినా ఈ మంచి చోడు వెంటనే చూపిస్తుందని వెంకటేశ్వర స్వామి తర్వాత బాగానే మంచి భక్తులు కాదల్లా నేనే ఈవి కాడ ప్రదక్షిణాలు చేసి స్వప్రదర్శనలు వెంటనే ఆ రాత్రి నీ కల్లో కనపడి చెప్పొద్దు ఇది చేయాల్సి అటువంటి ఆదిపరాశక్తిని ఈరోజు పేదలు పెట్టేసి రాష్ట్రం దేశం మొత్తం కుంభకోణం కోట్లు పోయి అమ్మవారే అప్పులుపాలైపోయింది ఏందో నాకైతే అర్థం కావడం లేదు అయితే ప్రశాంతమ్మ ప్రభాకర్ వాళ్ళు చేసిన కమిటీ మంచిది కాదల్లా చెక్కింగ్ చేసుకోవడం గాడిలు పెట్టడం అంతా కూడా మంచిదే నేను మీ అందరి ద్వారా ఇంకొక విషయం కూడా చెప్తాడు మనకి ఈ మధ్యకాలంలో రెండేళ్ళ ముందు ఏమో తుఫాన్ వచ్చి ఎలవలు వచ్చేసి ఊళ్ళూళ్ళు మునిగిపోయినాయి మొత్తం దన్నాడు కానించి కరోలు కానించి పోవూరు కానించి అన్నీ ఎందుకు మునిగిపోయినాయి దేని వల్ల అనేది ఏమన్నా మీరు చెప్పగలిగారా గ్రావులు ఎత్తారు ఇసుక ఎత్తారు మట్టి ఎత్తారు దానివల్ల ఊళ్ళే మునిగిపోయింది వాటి మీద ఏమైనా ఎంక్వైరీ పెట్టారా బ్యాంక్ లోనై వాటి మీద ఏమైనా ఎంక్వైరీ పెట్టారా ఓన్లీ ఒక జనవాడ దేవస్థానం మీదనే ఎంక్వైరీ ఎందుకు వచ్చింది చెప్పండి ఒక నోటు మీదకి చైర్మన్ ఉన్నాడు వాడి మీద ఏ దేశినా ఎత్తిన అతని కాడ పెద్ద పెద్ద డోనర్సు దేశంలో అందరు ఉన్నారు ఆయన చేతిలో ఇంకా పైకి పోతుడు ఎవరు అతను అట్టడికి దొక్కాలంటే ఈ నిందిలేస్తే తప్పన తప్పున అట్టడుగుని పడిపోతుడు అని కేవలం ఈ టైప్ చేశారే కానీ నన్ను వాళ్ళు దెబ్బతీస్తారని అనుకుంటారే కాని జొన్నవాడ దేవస్థానం అడుక్కుపోతుందనేది అమ్మవారు ఏదైనా వాళ్ళు గ్రహించుకోలేకపోయారు